హాయ్ అండి, ఈరోజు శనగపిండితో పని లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి మిక్చర్ చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నాను నేను. తీసుకొని ఒక 1.5 స్పూను వంట సోడా వేసుకొని మంచిగా ఓవర్ నైట్ శనగపప్పు నానబెట్టుకోవాలి. ఫస్ట్ కడిగిన తర్వాత వంట సోడా వేసుకుంటే అయితే ఏం కాదు, లేకపోతే ఫస్టే వంట సోడా వేసి కడిగి పారబోయొద్దు అనమాట. ఇక వంట సోడా వేసి అట్లే ఓవర్ నైట్ నానబెట్టి పొద్దున కడిగితే ఏం కాదు, 2-3 సార్లు కడుక్కోవచ్చు. వంట సోడా వేయగానే కడిగి ఆ నీళ్ళు వంపినామనుకో శనగపప్పు అనేది మంచిగా నానదనమాట, ఇట్లా డబల్ అవుతుంది అనమాట వంట సోడా వేస్తే. నేనైతే వంట సోడా వేసి నైట్ నానబెట్టి పొద్దున వంపి ఒక 2-3 సార్లు కడిగిన అనమాట. కడిగి మంచిగా ఒక జల్లి గిన్నెలకి వేసి పెట్టుకోవాలి. చూసిర్రా, ఇట్లా వంట సోడా వేస్తే డబల్ అవుతుంది అనమాట. శనగపప్పు అనేది మంచిగా లావుగా అవుతుంది అనమాట. ఒక జల్లి గిన్నెలకి వేసుకున్న తర్వాత ఒక 100 గ్రాములు 150 గ్రాములు పెసలు తీసుకున్నాను నేను. తీసుకొని మంచిగా కడిగి ఒక 2-3 సార్లు కడిగి పొయ్యి మీద ఒక 3 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. 2-3 నిమిషాల కంటే ఎక్కువ ఉడకని అవసరం లేదనమాట. అవి ఒక 2 నిమిషాలు అట్లా ఇట్లా ఎసరు మసిలేలోపు ఈ శనగపప్పు ఆరబోసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు ఒక్క చుక్క కూడా ఉండదు అనమాట. లైట్గా ఆరాలి, తడి ఆరాలి అంతే. మళ్ళీ మొత్తం ఎండిందనుకో మామూలుగా నార్మల్ శనగపప్పు లాగా అయిపోతుంది అనమాట. తడి ఆరితే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు అట్లా ఫ్యాన్ గాలికి వేసుకుంటే ఈ ఆరబోసుకుంటే సరిపోతుంది అనమాట శనగపప్పు. ఇట్లా అన్నీ ఆరబోసుకొని పోయేలోపు అది పెసలు మంచిగా ఉడికినాయి అనమాట. అట్లా మసలాలి అంతే, నీళ్ళు ఎక్కువసేపు అవసరం లేదు. ఇట్లా మసలాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా అవి కూడా ఒక జల్లి గిన్నెలకు పోసుకోవాలి నీళ్ళన్నీ ఆరేలోపు. ఒక్క నిమిషం 2 నిమిషాలు ఇట్లా చెలపల చెలపలంటే సరిపోతుంది అనమాట అంతే. ఒక జల్లి గిన్నెలో పోసుకొని ఇవి కూడా నీళ్ళన్నీ ఆరిపోవాలి. వేడియే కదా, తొందరగా ఆరుతాయి అనమాట నీళ్ళు ఇవి. పెసరపప్పు కానీ శనగపప్పు అయితే కొంచెం చల్లటిది కాబట్టి కొంచెం టైం పడుతుంది. దీనికైతే ఇట్లా 2 నిమిషాలు ఉడికేలోపు ఇగో ఇట్లా పొట్టు ఉడుతుంది అనమాట పెసళ్ళు. జల్లి గిన్నెలకు పోసుకొని ఇగో ఈ శనగపప్పు కూడా మంచిగా ఆరిపోయింది చూసిరా. ఇగో చేయికి ఇట్లా అంటే ఇట్లా పడిపోవాలన్నమాట, మంచిగా ఆరినట్టు. ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఇప్పుడు అది గిన్నెలకు ఎత్తుకొని మళ్ళీ పెసళ్ళు కూడా తడారేటట్టు తుడుచుకోవాలి అంతే, ఆరబోయని అవసరం లేదు పెసళ్ళను. ఈ పొడి బట్ట ఇటు సైడ్కు ఉంది కదా, దాంతో ఇట్లా తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. లైట్గా వేడిదే కాబట్టి తొందరగా ఆరిపోతుంది ఇది. ఇది మంచిగా ఇట్లా తుడుచుకొని ఒక గిన్నెలకి ఎత్తి పెట్టుకోవాలి, ఆరని అవసరం లేదనమాట. లైట్గా మూత పెట్టి ఇంకా స్టవ్ కాడ పెట్టుకోవాలి. ఇవి తొందరగా ఆరిపోతాయి చూసిరా, పెసలు కూడా ఎంత బాగా ఆరినాయో. ఇప్పుడు ఇక కడాయి పెట్టుకొని నూనె పోసి నూనె బాగా వేడైన తర్వాత ఈ శనగపప్పు కొంచెం కొంచెం పోసుకోవాలి. ఒకటేసారి చాలా పోయొద్దు అనమాట. చాలా పోస్తే పైన అంతా పచ్చి పచ్చి ఉంటుంది, అడుగున అనేది క్రిస్పీగా ఫ్రై అవుతుంది అనమాట. కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లా నూనె బాగా వేడి కావాలి, బాగా వేడైన తర్వాతనే పోయాలి.
ఇట్లా పొంగ అనేది వస్తుంది కదా, బాగా మసులుతుంది అనమాట. ఒకసారి మరలేసుకోవాలి శనగపప్పు. ఒకసారి మరలేసుకొని మళ్ళీ మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మంచి ఏ పిండి వాడకుండా ఇన్ని ఇంట్లో ఉన్న వాటితోటి అన్నీ మంచి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒక నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీకు ఆ నైట్ నానబెట్టుకుంటే గుర్తుకు లేకపోతే ఒక 3-4 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది అనమాట శనగపప్పు. కానీ ఓవర్ నైట్ నానబెడితే మంచిగా మెత్తగా మంచిగా వస్తుంది అనమాట మిక్చర్ అనేది. మంచిగా శనగపప్పు ఇట్లా ఫ్రై అయితే పైకి తేలుతుంది అనమాట. ఫ్రై అయిన పప్పు పైకి తేలుతుంది. పైకి తేలింది అనుకో ఫ్రై అయినట్టు అనమాట. ఎప్పుడైనా సరే బరువున్న పప్పు అయితే అడుగును ఉంటుంది అనమాట. మంచిగా ఫ్రై అయితే ఇట్లా పైకి తేలుతూ ఉంటుంది. పైకి తేలిందాన్ని తీసేసుకోవాలి. అట్లా పైకి తేలితే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఈవెన్గా మొత్తం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. టిష్యూ పేపర్లు ఉంటే టిష్యూ పేపర్లు అడుగునేసి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర టిష్యూ పేపర్ లేవన్నట్టు ఒక బేషన్లో వేసిన నేను. మళ్ళీ తర్వాత ఒక బేషన్లోకి వేసుకుంటే సరిపోతుంది అంతే. తర్వాత నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే పోసుకోవాలి. మంచిగా పొయ్యగానే ఇట్లా పొంగు వస్తుంది కదా, నూనె బాగా వేడిగా ఉంది అన్నట్టు. మంచిగా 50% ఫ్రై అయిన తర్వాత మరలేసుకొని మళ్ళీ 50% మొత్తం 100% ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఫ్రై అయింది పైకి తేలుతుంది అనమాట పప్పు. మా ఇంట్లో ఏ వంటకం చేసినా ఏది చేసినా మా వైష్ణవి 100% న్యాయం చేస్తుంది అనమాట. చేసిన దానికి మంచిగా తిని పెడుతుంది, నాకు ఏ టెన్షన్ లేకుండా. కానీ మా ఇంట్లో అందరు తింటారు, అందరికంటే ఎక్కువ కొంచెం మా వైష్ణవి మంచిగా తింటుంది అనమాట. ఏది చేసినా సరే ఫస్ట్ రాగానే స్కూల్ నుంచి వంటబండ మీద చూస్తుంది. వంటబండ మీద ఏం లేకపోతే డైనింగ్ టేబుల్ మీద చూస్తుంది అనమాట. అట్లా అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. ఏం లేకపోయిందనుకో, మమ్మీ ఇలా ఏం చేయలేదా అని అడుగుతుంది, ఏమన్నా చేయమంటుంది. రాత్రి 9 అయినా సరే 10 అయినా సరే ఖచ్చితంగా ఏదో ఒకటి చిన్నదన్నా చేయాలి ఆమెకు, అట్లా అనమాట. ఇంకా తర్వాత పెసర్లు కూడా సేమ్ అట్లనే పోసుకొని బాగా నూనె వేడైన తర్వాత అవి కూడా అంతే ఫ్రై అయిన తర్వాత మంచిగా పైకి తేలుతాయి అనమాట. ఒకసారి పోసుకొని కొంచెం ఫ్రై అయినాక మరలేసుకోవాలి. మరలేసుకొని మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పెసలు పొట్టు ఊడుతుంది అనమాట. ఇట్లా ఫ్రై అయినా తెలుస్తుంది, పైకి తేలితే ప్లస్ పొట్టు కూడా ఊడుతుంది అనమాట. ఫ్రై అయినాయి తీసి సేమ్ ఇంకా అన్నీ ఒకటే దాంట్లోకి వేసిన అనమాట నేను, మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ గిన్నెలు కాకుండా. తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుంటే మిక్చర్కు ఏమంటారు, ఇప్పుడు శనగపప్పు అనేది 80-70% అనమాట. పల్లీలు వేస్తే 100% న్యాయం చేసినట్టు, అంటే పర్ఫెక్ట్ లుక్ వస్తుంది అనమాట మిక్చర్కి అనేది. పల్లీలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి పల్లీలు కూడా.
పల్లీలు అయితే తొందరనే ఫ్రై అవుతాయి అనమాట. శనగపప్పు బాగా నాని ఉంటుంది కదా నైట్ నుండి, అందుకని కొంచెం టైం పడుతుంది. తర్వాత ఒక 10-15 జీడిపప్పులు, ఇవన్నీ మీ ఆప్షనల్ మాత్రమే. జీడిపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే పిల్లలకు మంచిగా కనిపిస్తే మంచిగా తింటారు అన్నట్టు నేను ఫ్రై చేస్తాను, వేసిన అనమాట. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు లైట్గా ఇట్లా జల్లిగడ్డలు వేస్తేనే అవి కాలుతుంది అనమాట. నూనె బాగా వేడి ఉంటుంది కదా, అవి ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక పిడికడని కార్న్ఫ్లేక్స్, ఎక్కువ వేయలేదు నేను, ఎక్కువ అవసరం లేదంటే కొంచెం దాన్ని డామినేట్ చేస్తుంది అనమాట. మళ్ళీ ఎక్కువ వేసినా కానీ కొంచెం ఒక పిడికడు అన్నట్లు వేస్తే మంచిగా లుక్ అనేది బాగా కనిపిస్తుంది అన్నట్టు వేసిన అనమాట. పిడికడు కార్న్ఫ్లేక్స్ కూడా ఇట్లా జల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా లాస్ట్ కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అవుతుంది, తొందరగా ఫ్రై అవుతుంది అనమాట కరివేపాకు అనేది. మొత్తం అన్నీ అందులోనే వేసిన, ఒకటే గిన్నెలో వేసిన అనమాట నేను. కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా తీసి అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అన్నీ కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. గిన్నె చుట్టూ తిప్పుకుంటూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసిన నేను, ఎక్కువ వేయలేదు. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారం, కారం కూడా ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూను జీలకర్ర, ధనియాల పొడి అనమాట. ఈ మూడే, ఇంకా వేరే ఏం అవసరం లేదు. మీకు కావాలనుకుంటే ఎల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా ఇందులో అయితే ఖచ్చితంగా అవసరం లేదు. ఇవన్నీ వేసుకొని కారం బాగా పట్టాలి మిక్చర్కు. వేడి వేడి మీదనే కలపాలన్నమాట. కారం ధనియాల పొడిగిన మంచిగా అంత మిక్చర్కి అనేది బాగా పడుతుంది అనమాట. కారం అయినా ఉప్పు అయినా మసాలా ధనియాల పొడి జీలకర్ర పొడి అయినా మంచిగా కలుపుకొని ఇంకా కంప్లీట్గా చల్లారాలి. మళ్ళీ వేడి దాని మీదనే డబ్బాలో పోసినాం అనుకో ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఖరాబ్ అంటే స్మెల్ వస్తుంది, తొందరగా ముక్క వాసన వస్తుంది అనమాట. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఇంకొక ప్లాస్టిక్ డబ్బాలకు అట్లా ఎత్తి పెట్టుకొని ఎత్తి పెట్టి ఆడబెడితే పిల్లలుగా వాళ్ళకి తినాలనిపించినప్పుడల్లా తింటారనమాట. ఇగో చూపిస్తున్నా చూడండి, శనగపప్పు ఎంత బాగా ఫ్రై అయిందో. ఇట్లా చేయితో నలిస్తే పొడి పొడి అవుతుంది అనమాట, అంత బాగా ఫ్రై అవుతుంది. చూసిరా, 2 సార్లు అట్లే అయింది. ఓకే అండి, ఒకసారి ట్రై చేయండి.